అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారు ఆ పార్టీ వేడతారు అని మనం నిన్న వీడియో చేసుకున్నాం. సో దాని మీద మరింత స్పష్టత ఏమిటంటే ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఆయన టీడీపీలో చేరతారా జనసేన పార్టీలో చేరతారా అనేది క్లారిటీ లేదని చెప్పుకున్నాం. కానీ ఆయన 99% జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఆయనకు జనసేన పార్టీలో కూడా కీలకమైన పదవి ఇవ్వడానికి, పొజిషన్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రాథమికంగా అంగీకరించారంట. ఆల్రెడీ సామినేని ఉదయభాను గారు ఈ మేరకు నాగబాబు గారిని కలవడం, చర్చించడం, నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం, ఆయనకు జిల్లా అధ్యక్ష పదవి ఆఫర్ చేయడం, అలాగే ఈ 5 ఏళ్లలో నామినేటెడ్ పదవి ఇవ్వడానికి కూడా సిద్ధపడడం, సో అలాగే వచ్చే ఎన్నికల్లో ఆయనకు ప్రాధాన్యత ఇవ్వడం, ఇవన్నీ కూడా కొన్ని కీలకమైన హామీలుగా దక్కినట్టు తెలుస్తోంది. సో అంటే ఓవరాల్గా చూసుకుంటే ఉదయభాను గారు 1999లో తొలిసారి ఎమ్మెల్యే. ఆ తర్వాత మొత్తం మీద ఆయన కెరీర్ మొత్తం మీద 3 టైమ్స్ ఎమ్మెల్యే. వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కీలకంగా పనిచేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నడిచారు. సో 2019లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి ఆశించారు, కానీ మంత్రి పదవి రాలేదు. సర్లే, పునర్వ్యవస్థ అదే మళ్ళీ మార్పులు చేర్పుల్లో వస్తుందిలే అని అనుకున్నారు. కానీ 2022 మే నెలలో మంత్రివర్గ మార్పులు చేర్పుల్లో కూడా రాలేదు. దాంతో ఆయన బాగా హర్ట్ అయ్యారు. తనకంటే జూనియర్లకు మంత్రి పదవి వచ్చింది, గుడివాడ అమర్నాథ్ గారికి ఇంకా కొంతమందికి మంత్రి పదవి వచ్చింది జిల్లాలో, కానీ తనకు పదవి రాలేదు. దాంతో ఆయన బాగా హర్ట్ అయ్యారు. బాగా హర్ట్ అయ్యి అప్పుడే పార్టీకి రిజైన్ చేయాలనుకున్నారు. అప్పట్లోనే జనసేన పార్టీలోకి వెళ్ళాలని ప్లాన్ చేశారు. కానీ జనసేన పార్టీలోకి అప్పుడే అంటే ఎన్నికలకు ముందే వెళ్ళాలని అనుకున్నప్పటికీ ఆయనకు జగ్గయ్యపేట సీటు విషయంలో పార్టీ కమిట్మెంట్ ఇవ్వాల. జగ్గయ్యపేట సీటు ఖచ్చితంగా టీడీపీ చేతిలోనే ఉంటుంది, టీడీపీకే ఉండాలి. సో జగ్గయ్యపేట వదులుకోవడానికి టీడీపీ ఇష్టపడాల. అందుకని ఇప్పుడు తాను జనసేనలోకి వెళ్ళిన సీట్ ఇవ్వరు కదా, తన సీట్ ఇవ్వరు కదా, ఎందుకులే అని చెప్పి ఆయన వైసీపీలోనే ఉండి పోటీ చేశారు. ఇష్టం లేకపోయినా సరే పోటీ చేశారు, ఓడిపోయారు. సో ఇప్పుడు ఆయన గత కొంతకాలంగా పార్టీ మీద అసంతృప్తి, పార్టీ అధినేత మీద అసంతృప్తి, మంత్రి పదవి ఇవ్వలేదు, మంత్రి పదవి సరికాదు కదా, అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తన బాధ చెప్పుకోవాలన్నా, జిల్లాలో జరుగుతున్న పరిణామాలు చెప్పాలన్నా కనీసం తనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సో అందుకే ఆయన చాలా అప్సెట్ అయ్యారనమాట. ఈవెన్ ఆయనకు టీటీడీలో బోర్డు మెంబర్ ఏదో ఇచ్చినట్టున్నారు, అది కూడా పెద్ద సాటిస్ఫై అవ్వలేదు ఆయనకు. సో చివరికి ఆయన జనసేన పార్టీలో చేరాలని దాదాపుగా ఫిక్స్ అయ్యారనమాట. ఈవెన్ 2 రోజుల కిందట అనుకుంటా జగ్గయ్యపేటలో ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లు చాలామంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ ప్లస్ కౌన్సిలర్లు. సో అది వైసీపీ నుంచి టీడీపీకి వచ్చేసింది. సో అప్పుడే అనుకున్నారు, సో ఎమ్మెల్యే గారు కూడా పార్టీ మారతారు కాబట్టే వీళ్ళని పంపిస్తున్నారు అని అప్పుడే అనుకున్నారు. ఇప్పుడు చాలా చోట్ల అదే జరుగుతుంది. ఇప్పుడు ఏలూరులో చూడండి, ఏలూరులో ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు చాలామంది టీడీపీలోకి, జనసేనలోకి, టీడీపీలోకి వెళ్తున్నారు ఎక్కువ మంది, ఇంక్లూడింగ్ మేయర్తో సహా. ఎందుకంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు కూడా వైసీపీకి రిజైన్ చేశారు. అంటే పెద్ద దిక్కు లేనప్పుడు వీళ్ళు కూడా సరిగ్గా యాక్టివ్గా ఉండలేకపోతున్నారు. చాలా చోట్ల అదే జరుగుతుంది. ఇప్పుడు జగ్గయ్యపేట రాజకీయం కూడా ఏకపక్షం అయిపోయినట్టే. ఇప్పుడు అక్కడ కొత్త ఇన్ఛార్జిని వైసీపీ వెతుక్కోవాలి. కీలక నాయకులందరూ టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఉదయభాను గారేమో జనసేన పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అది అక్కడ ఇప్పుడు వైసీపీ కొత్త కొత్త సమస్య వచ్చి మారింది. మళ్ళీ ఇక్కడ మీరు ఒక కీలకమైన విషయం గమనిస్తే కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులే ఎక్కువగా జనసేన వైసీపీని వదిలేస్తున్నారు. ఆయన పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు వెంకటరోశయ్య గారు కానీ, ఆళ్ళ నాని గారు కానీ, ఇప్పుడేమో ఈయన ఉదయభాను గారు కానీ, వీళ్ళు ముగ్గురు అదే సామాజిక వర్గం. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద పర్సనల్గా వ్యక్తిగతంగా దాడి చేయించడం, గుడివాడ అమర్నాథ్ అంబటి రాంబాబు గారి రూపంలో పదే పదే పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడం, ఇవన్నీ కాపు సామాజిక వర్గంలో ఒక చీలిక తీసుకొచ్చింది. చీలిక తీసుకొచ్చి వైసీపీకి ఆ సామాజిక వర్గాన్ని ఓట్లని బాగా దూరం చేసింది. దాంతో అప్పుడే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే ప్రయత్నం చేశారు. వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ పని అవ్వలేదు. అందుకని సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడితో ఆగదు. ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు ఉన్నారు, ఆయన కూడా అసంతృప్తిగానే ఉన్నారు. పార్టీలో ఉంటారో లేదో డౌట్. ఆయనకు టీడీపీలో వెళ్ళడానికి అవకాశం లేదు, లేదంటే ఆయన ఎప్పుడో పార్టీ మారిపోయేవాళ్ళు. సో మేబీ ఆయన కూడా కొన్ని రోజులు అయ్యాక జనసేనలోకి వెళ్తే ఆశ్చర్యపోక్కర్లా. అయితే మేబీ పవన్ కళ్యాణ్ గారు ఆచితూచి తీసుకుంటారు. అంత ఈజీగా తన పార్టీలో చేర్చుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోరు. ఎవరైనా పార్టీలోకి రావాలంటే చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో చూడాలి ఈ మార్పులు చేర్పులు ఇంకెన్ని జరుగుతాయనేది చూద్దాం. Thank you.